So hi, good morning అందరికీ. ఇవాళ ఇంటర్నేషనల్ యోగా డే, అంటే అంతర్జాతీయ యోగా దినోత్సవం అన్నమాట. సో మన వెల్నెస్ కోచ్ మిస్ స్పందన, తను మనకి యాంటీనేటల్, ప్రీనేటల్, పోస్ట్ నేటల్ అన్ని ఎక్సర్సైజెస్ యోగా ఇన్ ప్రెగ్నెన్సీ అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మనము దీంతో బెనిఫిట్ అయ్యి ప్రెగ్నెన్సీలో మనము ఈ యోగా అనేది పాటించి చక్కగా నార్మల్ డెలివరీస్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో ఈవెన్ పోస్ట్ నేటల్ గా కూడా మనకి మసిల్ స్ట్రెంగ్త్ బ్యాక్ రావడానికి, కుట్లు హీల్ అవ్వడానికి, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి మనకి నార్మల్ డెలివరీ అయ్యాక కండరాల వీక్నెస్ వస్తుంది కొద్దిగా, దాని నుంచి రికవర్ అవ్వడానికి, ఇంకా నెక్స్ట్ మన ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ కి, బ్రెస్ట్ ఫీడింగ్ కి, వీటన్నిటికీ హెల్ప్ అవుతుంది. కాబట్టి మనకి కొన్ని యోగా ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది నేర్పిస్తారు. సో అందరూ ఒక్కసారి with folded hands please welcome Miss Spandana, our wellness coach.
సిజరిన్సా normal మీరు? ముగ్గురు సిజరినా? సో మీరు ప్రెగ్నెన్సీ టైంలో ప్రెగ్నెన్సీ యోగా ప్రాక్టీస్ చేసి ఉంటే మేబీ నార్మల్ డెలివరీ అయ్యి ఉండేది. సో ఇప్పుడు అంటే ఒకప్పుడు నార్మల్ డెలివరీస్ చాలా ఈజీగా అయ్యేవి. ఎందుకు అంటే అప్పుడు వాళ్ళు చేసుకున్న పనులు వేరు, వాళ్ళ జీవన శైలి అంతా చాలా డిఫరెంట్గా ఉండేది. అవునా? అప్పట్లో రోగాలు కూడా తక్కువ. ఇప్పుడు ప్రతి ఒక్కరికి చిన్న ఏజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉంటుంది. అప్పట్లో అవేవీ లేవు. ఎందుకు లేవు అంటే అప్పుడు వాళ్ళు తీసుకున్న ఆహారం అయినా వాళ్ళు చేసే పనులతోనే వాళ్ళకి బాడీ అంతా కూడా మంచిగా యాక్టివ్గా ఉండేది. ఇప్పుడు మనకి సౌకర్యాలు పెరిగిపోయాయి, సుఖం ఎక్కువైంది, రోగాలు పెరిగిపోయాయి. అవునా? సో ఇన్ని సిజరిన్స్ కూడా లేవు అప్పట్లో. అందరు ఇంట్లో డెలివరీ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు సి సెక్షన్స్ యొక్క రేట్ ఎందుకు పెరిగింది అంటే ప్రెగ్నెన్సీ అనగానే అందరూ రెస్ట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఫుడ్ విషయం చూసుకుంటే బేబీకి తినాలి, మనము తినాలి. సో ఇంత ఇంత ఫుడ్ పెట్టేస్తారు, అవసరానికి మించిన ఫుడ్ పెట్టి ఓవర్ వెయిట్, ఒబేసిటీ రేంజ్ కి తీసుకెళ్తున్నారు. చేతులారా చేసుకుంటున్నాం అది. అలా ఫుడ్ విషయంలో తప్పు చేస్తున్నాం. ఇంకా బాడీకి అసలు మూమెంటే లేదు. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఇంక నువ్వు కదలొద్దు, ఎక్కడ కూర్చున్నావో అక్కడే కూర్చోవాలి, నీ దగ్గరికి అన్ని వస్తాయి. అమ్మ ప్రేమ అంతా అప్పుడే వస్తుంది అనమాట. బిడ్డను కూర్చోబెట్టి మంచిగా చూసుకోవాలి. మన తల్లి ప్రేమ నేను తప్పని అనను, కానీ బాడీకి మూమెంట్ అనేది కూడా అంతే అవసరం. అది లేకనే ప్రెగ్నెన్సీలో అయినా ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చే ఇబ్బందులు అన్నీ కూడా ప్రెగ్నెన్సీ టైంలో బాడీని కదల్చకపోవడం వల్లనే. ఇప్పుడు మీ ముగ్గురు రికవర్ అవ్వాలంటే టైం పడుతుంది.
అవునా? సిజరీన్స్ కాబట్టి మినిమం 6 మంత్స్ మీ కడుపు మీద ఎటువంటి ఒత్తిడి పడకుండా చూసుకోవాల్సి ఉంటది. బాడీ రీకవర్ అవ్వడానికి ఎంతైనా టైం పడుతుంది. అండ్ దీనికి తోడు బ్రెస్ట్ ఫీడ్ లో ఉంటారు, మీ బేబీకి పాలిస్తూ ఉంటారు కాబట్టి మీ ఎనర్జీ లెవెల్స్ అన్ని తగ్గిపోతూ ఉంటాయి. ఎంత ఫుడ్ తీసుకున్నా అది సరిపోదు. ఇప్పుడు మీ పేరెంట్స్ యొక్క హెల్ప్ మీకు అవసరం అన్నమాట. మీ పాపనో మీ బాబునో మీరు చూసుకోవడానికి, మిమ్మల్ని మీరు టేక్ కేర్ చేసుకోవడానికి ఇప్పుడు ఖచ్చితంగా సపోర్ట్ తీసుకోండి. అమ్మలు ఆబ్వియస్లీ చేస్తారు, బట్ కొంచెం మీకు ఏమైనా ఎక్స్ట్రా హెల్ప్ కావాలన్నా కూడా వాళ్ళ నుంచి తీసుకుంటూనే మిమ్మల్ని మీరు తొందరగా రీకవర్ చేసుకోవడానికి డెలివరీ తర్వాత కూడా, నార్మల్ డెలివరీ అయితే ఆఫ్టర్ 6 వీక్స్ 6 వారాల తర్వాత, అదే సిజరీన్ అయితే 8 వారాల తర్వాత నుంచి చిన్న చిన్న మూమెంట్స్ స్టార్ట్ చేయొచ్చు. బాడీని కొంచెం కొంచెంగా కదిలిస్తూ ఉంటేనే అది మన కంట్రోల్లో ఉంటది. పెళ్లి వరకు కూడా చాలా సన్నగా ఉండి డెలివరీలు అయిన తర్వాత చాలా లావ్ అయిపోయి దాన్ని తగ్గించుకోలేక ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. సో అది ఏంటంటే మన ప్రెగ్నెన్సీ టైం నుంచి మనం తీసుకున్న ఫుడ్ అవ్వచ్చు, మనకున్న వ్యాయామ అలవాట్లు కావచ్చు, వాటి వల్లనే ఇదంతా జరుగుతూ ఉంటుంది అనమాట. సో ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు లేదా ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ చాలా మంది ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్ తో సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళకి మీరు సజెస్ట్ చేయొచ్చు, మెడికేషన్ తో పాటు యోగా will help for. So
PCOS అని ఈ మధ్య చాలా కామన్ కదా, వాటర్ బబుల్స్ అని అంటాం మనం జనరల్ గా. ఏమవుతుంది, పీరియడ్స్ అంతే, పీరియడ్స్ లేట్ గా వచ్చేస్తాయి వాళ్ళకి, వెయిట్ పెరిగిపోతా ఉంటారు, అసోసియేటెడ్ కండిషన్స్ థైరాయిడ్, షుగర్ ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి వాళ్ళకి.
అర్థం కావాలి అని అంటే నీటి బుడగలు అని చెప్పేస్తారు.
వాళ్ళకి మనం ఎన్ని మెడిసిన్స్ రాసినా రెస్పాండ్ అవ్వరు. ఎందుకు అవ్వరు? ఎందుకంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోరు. మన బాడీకి ఒక 30 to 40 minutes of exercise daily అవసరం అవుతుంది. ఆ ఎక్సర్సైజ్ డెఫిషియెంట్ ఉంటది. అన్ని వర్క్స్ చేస్తారు, అన్ని టాబ్లెట్స్ వేసుకుంటారు, అన్ని చేస్తారు, కాకపోతే ఎక్సర్సైజ్ చేయరు. అక్కడ దాన్ని మనం పీసీఓఎస్ కి ఉన్న only treatment is first lifestyle modification. అందులో ఫస్ట్ థింగ్ is exercise అదనమాట. Very very important.
So madam దగ్గరికి వచ్చే వాళ్ళల్లోనే కొంతమంది పేషెంట్స్ నాకు కూడా చెప్తుంటారు, మిథాలి మేడం నన్ను ఎక్సర్సైజ్ చేయమని చెప్పి. చిన్న పాప madam, she is around 12 13, I think 11 years old. ఆ పాపకు మీరు సజెస్ట్ చేశారట ఎక్సర్సైజ్ చేస్తేనే నీకు పీరియడ్స్ కరెక్ట్ గా వస్తాయి అని చెప్పి.
Just పీరియడ్ స్టార్ట్ అయిన వాళ్ళకి కూడా పీసీఓడి ఉంటది. అప్పుడే పీరియడ్ స్టార్ట్ అయిన వాళ్ళకి, మెచ్యూర్ అయిన పిల్లలకి జస్ట్ అలా.
సో అంత చిన్న పిల్లల్లో కూడా ఇలాంటి చేంజెస్ రావడానికి, I mean ఇలాంటి హెల్త్ ఇష్యూస్ రావడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి తీసుకుంటున్న ఆహారం. ఇందులో ఆడపిల్లలు ఎంతమందికి ఉన్నారో తెలీదు, కానీ మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచండి, ఆడుకోనివ్వండి, రోజు వాళ్ళని చక్కగా ఒక గంట ఆడుకోనివ్వండి. మీరు పెట్టే ఆహారం ప్రేమతో పెట్టండి, కానీ ఇష్టం వచ్చిన ఫుడ్ పెట్టకండి. ఓకే, వాళ్ళ ఆరోగ్యానికి హాని చేసేది మీ ప్రేమైనా వేస్ట్.
చాలా జాగ్రత్తగా ఆడపిల్లకి ఇచ్చే ఫుడ్లో, వాళ్ళని పెంచే విధానంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో అలా మెన్స్ట్రుయేషన్ స్టార్ట్ అయిన ఆడపిల్లల నుంచి పెళ్ళయ్యాక ప్రెగ్నెన్సీ, పోస్ట్ నేటల్ ఇలా చాలా ఫేజెస్ క్రాస్ చేస్తూ వస్తాం ఆడవాళ్ళందరం కూడా. బట్ ఈచ్ అండ్ ఎవ్రీ స్టేజ్లో కూడా అందరినీ డిస్టర్బ్ చేసేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనే ప్రాబ్లం. సో దాన్ని ఒక్కదాన్ని మనం కరెక్ట్గా చూసి దాన్ని చేసి చేయగలిగితే అన్నీ సెట్ అవుతాయి. సో మీ చెప్పా కదా, మీరు సిజరింగ్ అయిన తర్వాత అయిపోయింది మీకు, ఒక 8 వీక్స్ తర్వాత నుంచి మీ బాడీని కదల్చడం అలవాటు చేయండి. బాడీకి మూమెంట్స్ ఇస్తూ ఉండండి. నిదానంగా యోగా చేయడమో లేదంటే ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ మీ డైలీ రొటీన్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా అంటే చాలా అవసరం. అలా అయితేనే మీరు మళ్ళీ హెల్తీగా ఉంటారు. లేదంటే 30స్లోకి వచ్చేసరికి బ్యాక్ పెయిన్ అని, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. మన అమ్మ వాళ్ళు, మన నానమ్మలు, అమ్మమ్మలు ఉన్నంత హెల్తీగా అయితే మనం లేము. అట్లీస్ట్ వాళ్ళలో సగమైన 40s 50s వరకైనా హెల్తీగా మన పిల్లల్ని మనం పెంచుకునేంత వరకైనా హెల్తీగా ఉండడం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా యోగా ప్రాక్టీస్ చేయడం అనేది చాలా అవసరం. సో ఈ సందర్భంగా అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.